Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్ జువాలజీలో భాగంగా ఆల్రెడీ ఒక క్లాస్ చెప్పాం కదా, ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో Inter Zoology Classes అని ఉంటుంది చూడండి. ఇక్కడ చూడండి, దాంట్లో ఫస్ట్ వన్ జీవ ప్రపంచ వైవిధ్యం. ఫస్ట్ యూనిట్లో జీవం అంటే ఏమిటి, అలాగే జంతుశాస్త్రం స్వభావం, శాఖలు, ఆవశ్యకత, వర్గీకరణ, తర్వాత వర్గీకరణ అంతస్తులు అంటే జాతి ప్రజాతి అవి చెప్పాను కదా, నామీకరణ, జాతి భావన, ఇక్కడ వరకు చెప్పేసుకున్నాం మనం. ఇదేంటంటే రాజ్యం యానిమేలియా గురించి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ యానిమేలియా రాజ్యం గురించి చూద్దాం. అంటే విట్టేకర్ వర్గీకరణలో ప్లాంటే, అలాగే ప్లాంటే అంటే బాటనీలో చదువుతున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ శైవలాలు అవి చెప్తున్నాను కదా, ఇక్కడ యానిమేలియా వస్తుంది మనకి. ఇదంతా నేను చెప్పేశాను ఆల్రెడీ, ఒకే వీడియోలో చెప్పాను. నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ రాజ్యం యానిమేలియా, అంటే అన్ని రకాల జంతువుల్ని కలిపి మనం యానిమేలియా రాజ్యంలో చేర్చారు. ఇక్కడ చూడండి, నిజకేంద్రక బహుకణ పరపోషకాలని దీంట్లో చేర్చారు. ఒక్కొక్క పాయింట్ చాలా ఇంపార్టెంట్. నిజ కేంద్రక అంటే నిజమైన కేంద్రకం కలిగిన బహుకణ జీవులు, ఏకకణ కాదు ఇవి, బహుకణ జీవులు. పరపోషకాలు, దీంట్లో క్లోరోప్లాస్ట్ ఉండదు, అలాగే కిరణజన్య సమయక్రియ జరుపుకోవు, అంటే నిజంగా స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోవు కాబట్టి వీటిని పరపోషకాలు అంటారు. పరపోషక జీవుల్ని యానిమేలియాలో చేర్చారు. ఇవి జాంతోభక్షణ జరిపే జీవులు. అలాగే స్పంజికల్లో తప్ప మిగిలిన జంతువులన్నిట్లోనూ కూడా కణజాలాలు ఉంటాయి. స్పంజికలు పొరిఫెరా వర్గంలో కణజాలాలు ఉండవు, కణాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి కణజాలాలు ఉండని స్పంజికలు తప్ప మిగతావన్నీ కూడా కణజాలాలు కలిగిన జీవులు. ఆహారం అనేది గ్లైకోజన్ రూపంలో నిలవ ఉంటుంది ఈ జీవుల్లో, యానిమేలియా రాజ్యంలో. నెక్స్ట్ వీటిలో మెయిన్ ఇంపార్టెంట్ కండర కణాలు, జ్ఞాన కణాలు, సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి కదా అవి, నాడీ కణాలు, నెర్వ్ సెల్స్, ఈ మూడు ఉంటాయి. నెక్స్ట్ అధిక శాతం లైంగిక ప్రత్యుత్పత్తిని, సెక్సువల్ రిప్రొడక్షన్ని, కొన్ని జీవులు మాత్రం లైంగిక ప్రత్యుత్పత్తి ఎసెక్షువల్ రిప్రొడక్షన్ని చేసుకుంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఏమీ లేదు, చాలా ఈజీ. యానిమేలియా రాజ్యాన్ని ఇంకా బాటనీలోనే టఫ్ ఉన్నట్టుంది, యానిమేలియా రాజ్యం సింపుల్గా ఉంది. ఒక్కసారి చూడండి, ఈ పిక్చర్ చూస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. యానిమేలియా రాజ్యాన్ని రెండు ఉపరాజ్యాలుగా చేశారు, పారాజోవా, యూమెటాజోవా. ఇది మీ మైండ్లో ఉండాలి. మళ్ళీ పారాజోవాని వదిలేశారు, దీంట్లో ఓన్లీ పొరిఫెరా స్పంజికలు మాత్రమే వస్తాయి. ఇక్కడ యూమెటాజోవాని మళ్ళీ రెండు శ్రేణుల కింద, రెండు కింద డివైడ్ చేశారు, రేడియేటా, బైలటేరియా. రేడియేటాని బయట వదిలేస్తారు మళ్ళీ, నిడేరియా, టినోఫోరా. ఈ తర్వాత బైలటేరియాని మళ్ళీ రెండు డివిజన్ల కింద, ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా. వీటి ఒక్కొక్కటి గురించి మళ్ళీ చెప్తాను నేను. నెక్స్ట్ ప్రోటియోస్టోమియాని మళ్ళీ ఏసీలోమేటా, సూడోసీలోమేటా, షైజోసీలోమేటా. ఎందుకో చెప్తాను ఈ మూడు. నెక్స్ట్ డ్యూటిరోస్టోమియాని ఒకే ఒక్క సబ్ డివిజన్ ఉంటుంది, ఎంటిరోసీలోమేటా. ఇది మీ బ్రెయిన్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఇక్కడ చూడండి, యానిమేలియా రాజ్యం వర్గీకరణ. ఇక్కడ పారాజోవా అంటే స్పష్టమైన కణజాలాలు లేని బహుకణ జీవులు. ఇవి బహుకణ జీవులే కానీ కణజాలాలు అనేవి స్పష్టంగా ఉండవు. ఇవేంటి అని చెప్పుకున్నాం, పొరిఫెరా. పొరిఫెరా తప్ప మిగతావన్నీ కణజాలాలు కలిగినవే అనుకున్నాం కదా. స్పష్టమైన కణజాలాలు లేని వాటిని పారాజోవాలో తోసేశారు. నెక్స్ట్ యూమెటాజోవా అంటే స్పష్టమైన కణజాలాలతో కూడిన బహుకణ జీవులు. ఇక్కడ నుంచి కణజాలాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి అవయవాలు, అవయవ వ్యవస్థలు కలిగిన ఉన్నత స్థాయి వారి జీవులు అనేవి దీంట్లోకి వచ్చేస్తాయి, యూమెటాజోవాలోకి వచ్చేస్తాయి. మళ్ళీ ఈ ఉపరాజ్యాన్ని రెండు శ్రేణులు ఏంటది, యూమెటాజోవానే ఇక్కడ చెప్పుకున్నాం కదా, యూమెటాజోవానే రేడియేటా, బైలటేరియా. ఇది మీ బ్రెయిన్లో పెట్టుకోండి. రేడియేటా చూద్దాం. రేడియేటానే డిప్లోబ్లాస్టికా అని కూడా అంటాం. డిప్లో అంటే టూ అని అర్థం, అంటే వలయ సౌష్ఠవం, అలాగే ద్విస్తరిత శరీరము. ద్విస్తరిత అంటే రెండు పొరలు, బహిస్త్వచము లోపల అంతఃత్వచము, రెండు పొరలు కలిగిన నిజమైన బహుకణ జీవులు అనమాట ఇవి రేడియేటా జీవులు. ఓకే, దీంట్లో ఎగ్జాంపుల్ ఏంటంటే నిడేరియా, నిడేరియా వర్గం హైడ్రా, అరేలియా వస్తుంది, మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ టీనోఫోరా వర్గం అంటే కంకయుత జెల్లీ వంటి జీవులు అనమాట. ఈ రెండు కూడా రేడియేటా విభాగం లేదా డిప్లోబ్లాస్టికా విభాగానికి చెందుతాయి. నెక్స్ట్ బైలటేరియా లేదా ట్రిప్లోబ్లాస్టికా, ట్రీ అంటే త్రీ అని వస్తుంది. బైలటేరియా లేదా ట్రిప్లోబ్లాస్టికా జీవులు అంటే ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన త్రిస్తరిత జీవులు. ద్విపార్శ్వ పృష్ఠ ఉదరతలాల సౌష్ఠవం, ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన త్రిస్తరిత మూడు పొరలు ఉంటాయి. అంటే బహిస్త్వచం, అంతఃత్వచంతో పాటు మధ్యలో మధ్యస్త్వచం ఒకటి యాడ్ అవుతుంది అనమాట. మధ్యస్త్వచం యాడ్ అయితే దీన్ని త్రిస్తరిత జీవులు అంటాం. అంటే ఇది బైలటేరియా లేదా ట్రిప్లోబ్లాస్టిక్ అంటే ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగిన త్రిస్తరిత జీవులు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీన్నే మళ్ళీ ఏం చేసాం, ప్రోటోస్టోమియానే ఏసీలోమీటా, సూడోసీలోమీటా, షైజోసీలోమీటా మూడు కింద విభజించాం కదా. అదే బైలటేరియానే రెండు డివిజన్లు, బైలటేరియాలో రెండు డివిజన్లు అనుకున్నాం కదా, ప్రోటోస్టోమియా, డ్యూటిరోస్టోమియా. ప్రోటోస్టోమియా అంటే ఏటో చూసి ఈ మూడు చూసేద్దాం. ప్రోటోస్టోమియా అంటే దీంట్లో ఏర్పడే రంధ్రం అనేది ఆది ఆంత్రరంధ్రం, మొదటిగా ఏర్పడిన రంధ్రం అనేది నోరుగా బిహేవ్ చేస్తుంది అనమాట. ఆది ఆంత్రరంధ్రం అనేది నోరుగా అభివృద్ధి చెందే యూమెటాజోవన్ని మనం ప్రోటోస్టోమియా అంటాం. ప్రోటో అంటే మెయిన్, మొదటి, ఫస్ట్ అని అర్థం. స్టోమియం అంటే నోరు అని అర్థం. ఓకే, నెక్స్ట్ దీంట్లో మళ్ళీ మూడు, ఈ ప్రోటోస్టోమియానే మూడు విభాగాల కింద చేసాం కదా. అదేంటంటే మూడు ఉప డివిజన్లు ఏంటంటే ఏ సీలోమేటా, ఏ అంటే మీన్ నో అనమాట, రహిత అని అర్థము. సీలోమ్ అంటే శరీర కుహరం అని అర్థం. ఏటా అంటే కలిగి ఉండడం అని అర్థం. సో శరీర కుహర రహిత జీవులు, దీంట్లో శరీర కుహరం అనేది ఉండని జీవులు, ప్రోటోస్టోమియాలో ఉండే శరీర కుహర రహిత జీవులనే ఏ సీలోమేటా జీవులు అంటాం. దీంట్లో మొదటి త్రిస్తరిత యూమెటాజోవన్లు చేరుస్తారు. అంటే త్రిస్తరిత మొట్టమొదటి త్రిస్తరిత అంటే బాహ్యత్వచం, అంతర్త్వచం, అలాగే మధ్యత్వచం అనేది ఏర్పడుతుంది అనమాట. దేహంలో అంతరంగాలకు దేహకుడ్యానికి మధ్య శరీర కుహర స్థలం అనేది ఇక్కడ ఉండకపోవడం వల్ల దీన్ని ఏ సీలోమేటా జీవులు అంటాం. ఎగ్జాంపుల్ ప్లాట్ హెల్మింతిస్. మొట్టమొదటి త్రిస్తరిత యూమెటాజోవన్లు ఏవంటే, మొట్టమొదటి త్రిస్తరిత జీవులేవి అని అడిగినా కూడా మనం ప్లాట్ హెల్మింతిస్ జీవులు, బల్లపరుపు జీవులు అని చెప్తాం. ఓకే, నెక్స్ట్ మనం దీంట్లో ఏ సీలోమేటా తర్వాత ఏంటది? సూడోసీలోమేటా. సూడోసీలోమేటా అంటే సూడో మీన్స్ మిథ్యా అనమాట, ఫాల్స్, మిథ్య. అలాగే సీలోమ్ అంటే శరీర కుహరం, ఏటా అంటే కలిగి ఉండడం. మిథ్యా శరీర కుహరాన్ని కలిగి ఉన్న జీవుల్ని సూడోసీలోమేటాలో పెట్టారు. శరీర కుహరం అనేది మధ్యస్త్వచ ఉపకళా స్తరాలతో ఆవరించబడి ఉండదు, మధ్యస్త్వచంతో ఆవరించబడి ఉండదు. కానీ అందువల్ల దీన్ని నిజ శరీర కుహరంగా పరిగణించరనమాట. మిథ్యా శరీర కుహరం అనేది ఉంటుంది, మధ్యస్త్వచంతో ఏర్పడి ఉండదన్నమాట. మధ్యస్త్వచ ఉపకళా కణాలతో ఏర్పడి ఉండకపోవడం వల్ల దీన్ని ఉంటుంది కానీ దాన్ని ఫాల్స్ మిథ్యా శరీర కుహరం అంటాం. ఓకే, దీంట్లో ఎగ్జాంపుల్ నిమటోడ వర్గాన్ని దీంట్లో చేర్చారు. బ్లాస్టోసీల్ అంటాం దీన్ని. సంయుక్త బీజ కుహరం, దీంట్లో ఉండే మిథ్యా శరీర కుహరంలో ఉండే సంయుక్త బీజ కుహరికనే బ్లాస్టోసీల్ అంటాం. నెక్స్ట్ వన్ షైజోసీలోమేటా. షైజో అంటే చీలిక, విభజించబడ్డం. సీలోమ్ అంటే శరీర కుహరం, ఏటా అంటే కలిగి ఉండడం. విభక్త శరీర కుహరం కలిగిన జీవుల్నే మనం షైజోసీలోమేటా అంటాం. వీడి దేహంలో నిజమైన శరీర కుహరం ఉంటుంది. మధ్యస్వచం వెలుపలి దైహిక వేష్టనం లోపలి అంతరంగ వేష్టనంగా చీల్చడం వల్ల ఏర్పడుతుంది అనమాట. దీనివల్ల దీన్ని షైజోసీల్ లేదా విభక్త కుహరం అని అంటాం. Okay, example Annelida, Arthropoda, Mollusca. ఈ మూడు వర్గాల్ని, వానపాముల్ని, అలాగే ఇక్కడ ఆర్థ్రోపోడా అంటే బొద్దింకలు అవి వస్తాయి, మొలస్కా అంటే ఆల్చిప్పలు, ఈ మూడు వర్గాల్ని కూడా షైజోసీలోమేటాలో పెట్టారు. ఓకే, నెక్స్ట్ వన్, ఈ మూడు అయిపోయాయి కదా, ప్రోటోస్టోమియా అయిపోయాక డ్యూటిరోస్టోమియా. డ్యూటిరోస్టోమియాతో మనకు కంప్లీట్ అయిపోద్ది. డ్యూటిరో అంటే డ్యూటిరాన్ అంటే ద్వితీయ, డ్యూ అంటే ద్వి, సెకండ్ అని అర్థం వస్తుంది. స్టోమియం అంటే ఇప్పుడు నోరు. వీటిలో ఆది ఆంత్రరంధ్రం సెకండ్ వన్గా పాయువుగా మారుతుందన్నమాట. నోరుగా మారితే ప్రోటోస్టోమియా అంటాము, పాయువుగా మారితే డ్యూటిరోస్టోమియా అంటాం. దానికి ఒక డిఫరెన్స్ని కనిపెట్టండి. ఓకే, దీంట్లో ఒకసారి చూడండి, ఎంటిరోసీలోమేటా మాత్రమే చేర్చారు. దీంట్లో సబ్ డివిజన్ ఇక్కడ చూడండి, ఎంటిరోసీలోమేటా జీవుల్ని మాత్రమే చేర్చారు. ఎంటిరోసీలోమేటా అంటే చెప్తాను ఇక్కడ చూడండి. ఎంటిరోసీలోమేటా అంటే ఎంటిరో అంటే ఆంత్ర, పేగు అని అర్థం వస్తుంది. సీలోమ్ అంటే శరీర కుహరం, ఏటా అంటే కలిగి ఉండడం, అంటే ఆంత్ర శరీర కుహర జీవులు అని అర్థం. వీటిలో ఎంటిరోసీలోమ్ అంటే ఆంత్రకుహరం అనే నిజ శరీర కుహరం ఉంటుంది. ఆంత్రకుహరం అనే నిజ శరీర కుహరం కలిగిన జీవులు ఎంటిరోసీలోమేటా జీవులు. ఎగ్జాంపుల్ వచ్చి ఇకైనోడెర్మేటా, హెమికార్డేటా, కార్డేటా జీవులు. దీంట్లో ఉండే జీవులను కూడా గుర్తుపెట్టుకోవడం చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి. అలాగే సైజోసీలోమేటా, ఎంటిరోసీలోమేటా ఈ రెండింటిని, చివరి రెండింటిని కలిపి మనం యూసీలోమేట్స్ అంటాం. అంటే నిజ శరీర కుహరాన్ని కలిగిన జీవులు అంటాం. చివర అంటే ప్రోటోస్టోమియాలో ఉండే కొంచెం అభివృద్ధి చెందిన షైజోసీలోమేటా అని, అంటే విభజన చెందగా ఏర్పడిన, ఇక్కడ చెప్పుకున్నాం కదా చీలిక అని చెప్పి, షైజో అంటే విభజన చెందగా ఏర్పడిన షైజోసీలోమేటా అని, అలాగే డ్యూటిరోస్టోమియా ఈ రెండు జీవుల్ని కలిపి ఎంటిరోసీలోమేటా, షైజోసీలోమేటా, ఎంటిరోసీలోమేటా ఈ రెండింటిని కలిపి యూసీలోమేట్స్ అని పిలుస్తాము. అంతే, ఇక్కడతో మనకి ఇది కంప్లీట్ అయిందనమాట. ఇవి సంయోగం తర్వాత పిండాలు ఏర్పడతాయి కదా, ప్రోటోస్టోమ్ యొక్క పిండాలను మొజాయిక్ పిండాలని, డ్యూటిరోస్టోమియా జీవుల యొక్క పిండాలను రెగ్యులేటివ్ పిండాలు అని, ఎంబ్రియోస్, రెగ్యులేటివ్ ఎంబ్రియోస్ అని అంటాం. ఓకే, ఇక్కడతో మనకి ఇది కంప్లీట్ అయిపోయింది. అప్పుడు యానిమేలియా త్వరగానే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ మనకి నెక్స్ట్ జీవ వైవిధ్యంతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. Keep watching. Thank you so much.